నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. విద్యుత్ కోతకు గల కారణాలను వివరించిన చర్ల మండల ఏఈ యోహాన్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో విద్యుత్ సమస్య అధికంగా ఉండడంతో విద్యుత్ శాఖ ఏఈ యోహాన్ ఉన్నతాధికారుల సూచనల మేరకు విద్యుత్ స్తంభాల మరియు ట్రాన్స్ఫార్మర్ల మరమ్మతులు చేస్తున్నామని, ఓవర్లోడ్ వలన విద్యుత్ అంతరాయం ఏర్పడుతుందని, ఇకపై విద్యుత్ సమస్య రాకుండా చూసే ప్రయత్నం చేస్తున్నామని, వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని విద్యుత్ స్తంభాల విషయంలో, కరెంట్ తీగల విషయంలో జాగ్రత్త వహించాలని సూచన చేశారు. ఎటువంటి విద్యుత్ సాంకేతిక సమస్యలు ఏర్పడినా మాకు వెంటనే కాల్ చేసి సమస్యని పరిష్కరిస్తామని తెలియజేశారు. Reporting S R seven T V news Telangana state incharge.
నా పేరు బి యోహాన్, ఏఈ ఎలక్ట్రిసిటీ చర్ల. ఇక్కడ ఈ ఎండాకాలంలో ఈ ఎండ తీవ్రత నలభై రెండు డిగ్రీల పైన ఉండడం చేత చాలామంది వినియోగదారులు ఏసీలు, కూలర్స్ కొనడం చేత ఈ సంవత్సరం కొంచెం లోడ్ బాగా పెరిగింది. దీనికి అనుగుణంగా మేము పద్నాలుగు సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం జరిగింది. ఇక్కడ చర్లలో పెట్రోల్ బంక్ ఏరియాలో హండ్రెడ్ కేవీఏ, లాస్ట్ ఇయర్ అరవై మూడు ఉంటే ఓవర్లోడ్ అయితే వంద కేవీగా మార్చాము. ఈ సంవత్సరం కూడా బాగా ఓవర్లోడ్ అయితే దానికి అదనంగా ఒక ఫిఫ్టీన్ కేవీఏ నిన్న పెట్టడం జరిగింది. ఇప్పుడు మేము వర్క్ చేస్తున్న ఏరియాలో ఇది సబ్స్టేషన్ దగ్గరలో ఉంటుంది. ఇక్కడ కూడా వోల్టేజ్ డ్రాప్ ఉంది. దానికి అదనంగా నిన్న మా డి గారు, ఏడి గారు వెన్ వెను వెంటనే అదనపు ట్రాన్స్ఫార్మర్ ఇస్తే ఈ వర్క్ కూడా చేయడం జరుగుతుంది. ఇది ఒక రెండు మూడు గంటల్లో ఈ వర్క్ అయిపోతుంది. ఈ చర్ల ప్రజలందరూ ఇప్పటి వరకు మాకు సహకరించినందుకు మేము కృతజ్ఞతతో ఉంటాము. ఇక మీకు ఈ ఇంటరప్షన్ రాకుండా మంచి సప్లై అందించడానికి మేము చూస్తాము. ఈ రాబోయే కాలం వర్షాకాలం కనుక ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మీరు ఎక్కడన్నా వైర్లు పడిపోయినా మాకు దయచేసి తెలియజేయండి. వాటిని ఏం టచ్ చేయకండి. ఎక్కడన్నా ఇనుప తీగల మీద దండాలు ఆరేయకండి. ఎలాంటి ఇది మీకు అనుమానాస్పదంగా అనిపించినా మాకు ఫోన్ చేయండి. మాకు డిపార్ట్మెంట్ల పేపర్లకు అన్ని ఫ్రీ నెంబర్లు ఇచ్చాము. మీకు ఏది కావాలన్నా మాకు చేయండి తప్ప మీరు ఏది ముట్టుకోమాకండి. మీకు మేము ఎప్పుడు అన్ని విధాలా మీ అందుబాటులో ఉంటాము. Thank you అండి.
సార్, మరి ఇప్పటి వరకు కరెంటు ఊకే పోతా వస్తా పోతా వస్తుంది.
మన మనకు కరెంట్ అనేది మనకు చెర్లకు డైరెక్ట్ సప్లై లేదండి. ఒకటేమో భద్రాచలం నుండి రావాలి, రెండోదేమో వెంకటాపురం నుండి రావాలి. ఈ మధ్యలో మన సబ్స్టేషన్ ఉంది. మనకేంటంటే ఈ ఈ ఈ సీజన్లో గాలి దుమారాలు బాగా వస్తాయి. వెంకటాపురం నుంచి ఒకసారి ప్రాబ్లం వస్తే పాల్వంచ తీసుకుంటాము, అదే మన ఎటపాక తీసుకుంటాము. ఎటపాక ఒక్కొక్కసారి రెండు ప్రాబ్లమ్స్ జరిగినప్పుడు ఇలా కొద్ది ఒక్కొక్కసారి ఇంటరప్షన్ వస్తుంది.
సో దానివల్లనే కరెంటు పోతుందంటారా?
అవునండి, దానివల్ల పోతుంది. మనది కూడా ఏంటంటే మొత్తం అడవి ప్రాంతము, పెద్ద నెట్వర్క్ ఏరియా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పామేడు వరకు అయితే ముప్పై నలభై కిలోమీటర్ల దాకా ఉంటుంది. అట్లా ఎక్కడ అడవిలలో చెట్లు పడ్డా పోతుంది. కానీ మా సిబ్బంది అందరూ వెంటనే స్పందించి మీ సహకారంతో వెంటనే ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ ఇంటరప్షన్స్ మా రికార్డుల ప్రకారంగా బాగా తగ్గాయండి.
ఆ, మరొకసారి చెప్తున్నా అండి, nine double four zero eight double one five five eight, nine double four zero eight double one five five eight. Twenty four by సెవెన్లో మీరు ఎప్పుడైనా ఎలాంటి కరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు తెలియజేయండి. నేను మీకు దాన్ని వెంటనే స్పందించి దాన్ని రెక్టిఫై చేస్తానండి. Thank.